నమస్తే అందరికీ నమస్తే. ఈ అన్న ఎంతో దూరం నుండి వచ్చిండు.
సిర్పూర్ కాగజ్ నగర్.
మార్గ మధ్యంలో ఉన్నా కాబట్టి మందమర్రిలో కలిసిపోవడం కోసం ఇక్కడ ఆగిండు. యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ కానీ బ్లాగ్స్ కానీ షార్ట్స్ కానీ చూసి అన్న నన్ను గుర్తుపట్టిండు. పాన్ షాప్లు ఉన్నాయి కదా, పాన్ ఉంటే అన్న గుర్తుపట్టిండు. అన్న నువ్వు రావడం కలవడం నాకు నిజంగా చాలా సంతోషం.
ఓకే, మీరు ఈ షార్ట్ ఫిలిమ్స్ అవి చూస్తున్నాను, నేను చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే మందమర్రిలో మీ ఉంటారు, చాలా కష్టపడే వ్యక్తులు, ఇటువంటి పనులు చేస్తున్నారు. మేము ఏదో చిన్న ఇంకా మా కష్టం మీరు ఈ షార్ట్ వీడియో నేను నిజంగా అయితే చాలా అనిపిస్తుంది బ్రదర్.
అయితే నిజంగా
మీకు ఎప్పుడు మీ అటువంటి వాళ్ళకు మీ సపోర్ట్ మేము ఉంటాం.
మీ సపోర్ట్ కావాలి బ్రదర్, కావాలా నాకు మీ సపోర్ట్ కావాలి.
నేను చాలా మందికి చెప్తా మీకోసం. ఓకే, thank you brother. నిజంగా మీ కష్టం నాకు తెలియదు, మిమ్మల్ని చూస్తేనే అర్థమైపోయింది నాకు.
Thank you అన్న, thank you.
okay, Thank you.
Okay అన్న, ఎక్కడి నుంచి వచ్చినావు చెప్పన్న, మన పబ్లిక్ చెప్పు.
సరే, కాగజ్ నగర్ మండల్, కాగజ్ నగర్ మండల్ అనుకోడ గ్రామం నుండి వచ్చిన నేను.
గ్రామ పంచాయతీ వచ్చి.
ఆ, చూసి ఇక్కడ ఉండంగానే అన్నం చూసి గుర్తుపట్టిన షార్ట్లో ఉండే, మీరు షార్ట్ ఫిలిం తీస్తారు కదా బ్రో అనగానే నేను మీకు ఎట్లా తెలుసు అన్నారు అన్న. ఓకే, thank you brother. నిజంగా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని నేను భగవంతుని కోరుకుంటున్నా.
ఓకే, Thank you అన్న, thank you.
Thank you.
Okay brother, right.
సరే, రైట్, ఓకే.